బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి కూడా శుభవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలకు మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి అనుదినం నిత్యం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ సమయమందు యోహాను సువార్త పదైదు అధ్యాయం పదైదు వచనం మనం చదువుకుందాం. దాసుడు తన యాజమాని చేయు దానిని ఎరుగడు గనుక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేసి తిని. లోకమందు చాలామందికి స్నేహితులు ఉంటారు. ఎలాంటి స్నేహితులు ఉంటారంటే, బెల్లం ఉన్నంతసేపు ఈగలు ఉన్నట్లు, బెల్లం అయిపోగానే వెళ్ళిపోయే ఈగల్లాంటి స్వభావం కలిగిన వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది కొంతకాలం స్నేహం చేసి ఏదైనా పరిస్థితులు రాగానే విడిచిపోయే స్నేహితులను కూడా మనం చూడొచ్చు. కొంతమంది అవసరం ఉన్నంతకాలం స్నేహం చేసి అవసరం తీరగానే స్నేహాన్ని విడిచిపెట్టుకునే వారిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభు వారు కూడా స్నేహం చేశాడు. ఎలాంటి వారిని స్నేహితులుగా చేసుకున్నాడు? డబ్బున్న వాళ్ళని ఆయన స్నేహం చేయలేదండి. బాగా చదువుకున్న వారితో స్నేహం చేయలేదండి. లేక గొప్ప పదవులున్న వారితో ఆయన స్నేహం చేయలేదండి. బాగా అందంగా ఉండి అన్నీ కలిగిన వారితో ఆయన స్నేహము చేయలేదు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పదహారు నుండి ఇరవై వచనాల్లో యేసుక్రీస్తు వారు ఎవరితో ఫ్రెండ్షిప్ చేశాడు లేక స్నేహితులుగా చేసుకున్నాడు అని అంటే, జాలరులతో ఆయన స్నేహం చేశాడు. చేపలు పట్టు వారితో ఆయన స్నేహం చేశాడు. ఏ డబ్బులు లేని వారితో ఆయన స్నేహం చేశాడు. అయితే ఆయన స్నేహితులందరూ కూడా ఎలాంటి వాళ్ళు అని అంటే, ఆయన స్నేహితులందరూ కూడా యేసు ప్రభు వారి దగ్గర ఏమి లేకపోయినా ఆయనతో స్నేహం చేశారు. ఆయన స్నేహితులందరూ కూడా యేసుక్రీస్తు వారి కొరకు సమస్తమును విడిచిపెట్టి వెంబడించే వారితో ఆయనతో స్నేహం చేశారు. ఆపదలో దగ్గరుండే వారుగా వీళ్ళంత వీళ్ళందరినీ మనం చూడొచ్చు. యేసుక్రీస్తు వారి కొరకు శ్రమలు అనుభవించే స్నేహితులను మనం చూడొచ్చు. టోటల్గా యేసు ప్రభు వారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. మనం యోహాను సువార్త పదైదు అధ్యాయం పదమూడు వచనంలో ఈ మాట రాయారు, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ కలిగిన వాడెవడును లేడు అనే మాట వింటాం. యేసుక్రీస్తు వారు తన స్నేహితుల కొరకు తన ప్రాణాన్ని కల్వరి సిలువలో పెట్టాడండి. అలాగనే యేసుక్రీస్తు వారి స్నేహితులు యేసుక్రీస్తు వారి కొరకు కూడా వాళ్ళు కూడా ప్రాణం పెట్టారు అని చెప్పవచ్చు. ఉదాహరణకు పేతురు యొక్క పేతురు భక్తుని యొక్క మరి మరణాన్ని మనం చూడొచ్చు. ఆయన యేసుక్రీస్తు వారి కొరకు తలకిందుల సిలువేయబడినట్లు మనం చూడొచ్చు. మరి భక్తుడైన యోహాను సలసల కాగే మరి నూనెలు వేసి తీసిన ఆయనగా మనం చూడొచ్చు. ఇలాగ అనేకులు యేసుక్రీస్తు వారి యొక్క పన్నెండు మంది స్నేహితులు యేసుక్రీస్తు వారి కొరకు ఆయా రీతిలుగా మరణించినట్టు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి లోకములో ఎందరో మంది స్నేహితులు ఉన్నా ఆపదలు ఇచ్చినప్పుడు నిలవబడిన వాడే నిజ స్నేహితుడు అని చెప్పి చాలామంది అంటా ఉంటారు. అయితే యేసుక్రీస్తు వారు తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టారు. యేసుక్రీస్తు వారి యొక్క స్నేహితులు యేసుక్రీస్తు వారి కొరకు కూడా మరి మరణించినట్టు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి స్నేహం కలిగి లోకంలో మనం జీవించాలి. అట్టి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవం గల మా తండ్రి, ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి. యేసు ప్రభు వారు మరి విద్యలేని పామరులతో స్నేహం చేసినట్లుగా మాకు తెలియజేశారు. వాళ్ళు యేసుక్రీస్తు వారి కొరకు, మరి యేసుక్రీస్తు వారు వారి కొరకు ప్రాణం పెట్టినట్లు వాళ్ళు కూడా యేసుక్రీస్తు వారి కొరకు మరణించినట్టు మీ వర్తమానం ద్వారా మాకు తెలియజేశారు. కాబట్టి ఇట్టి స్నేహితులు ప్రతివారు కూడా కలిగి ఇట్టి వా ఇట్టి స్నేహాన్ని, ఇట్టి ఫ్రెండ్స్ను సంపాదించుకోవడానికి అట్టి కృపను మా ప్రియ బిడ్డలందరికీ దయచేయమని, దీవించమని, ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవిస్తూ ఆశీర్వదిస్తూ మేలు చేయమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.